కడప జిల్లాలో నిర్వహించే మహానాడు కార్యక్రమాన్ని కనీవిని ఎరగని రీతిలో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని టీడీపీ నేత శ్రీనివాసులరెడ్డి అన్నారు. కడప R&B అతిథి గృహంలో మహానాడు ఏర్పాట్లపై టీడీపీ నేతలతో సమీక్ష నిర్వహించారు. సమావేశంలో బీటెక్ రవి, ఎమ్మెల్యేలు మాధవిరెడ్డి, వరదరాజులరెడ్డి పాల్గొన్నారు. జగన్ సొంత జిల్లాలో మహానాడు ఘనంగా నిర్వహించి విజయవంతం చేస్తామని ప్రజాప్రతినిధులు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ చరిత్రలో మొదటిసారి కడప జిల్లాలో మహానాడుకు వేదిక కాబోతా ఉంది. ఈ నెల 27, 28, 29 3 రోజులుగా మహానాడు పండుగ ఒక అద్భుత దృశ్యానికి ఆవిష్కరణ కాబోతా ఉంది. మరి కడప జిల్లాలో మహానాడు జరపాలని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాన్ని కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా నాయకులు మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. అటువంటి గొప్ప కార్యక్రమానికి ఉమ్మడి కడప జిల్లాలో ప్రజలందరూ తరలి రావాలా. ఎట్టి పరిస్థితుల్లో ఈ మహానాడు కార్యక్రమాన్ని ఘనంగా జరుపుతున్నాం. ప్రతిపక్షాలు ఎన్ని మాట్లాడినా, ఎవరెన్ని చెప్పినా ఈరోజు ఇవన్నీ లెక్కబెట్టే పరిస్థితుల్లో లేం. ఈ మహానాడు కార్యక్రమం కడప ప్రజల గౌరవం కోసం జరుగుతున్న కార్యక్రమం ఇది.
ఎప్పుడు ఉంటారో ఎప్పుడు జైలుకు పోతారో టెన్షన్ పడి ఆయన చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మద్యం కేసులో జగన్మోహన్ రెడ్డి లోపలికి పోయే అసలు తప్పించుకునే సమస్య లేదు. అంత ఘోరాతి ఘోరాలన్నీ చేసినారు కాబట్టి దీంట్లో అరెస్టు తప్పదు. ఈ టవర్ కిందనే హత్య చేసిన వాళ్ళు ఉన్నారు. వివేకానంద రెడ్డి కేసులో అవినాష్ రెడ్డి, సిబిఐ లిక్కర్ కేసులో జగన్ రెడ్డి తప్పకుండా శిక్ష పడి వాళ్ళు లోపలికి పోవడం ఖాయం. వచ్చే మహానాడు కల్లా ఈ రకంగా వాళ్ళ పార్టీనే ఉండదు, వాళ్ళంతా జైల్లో ఉండి ఇద్దరు అనర్హులుగా ఉండే పరిస్థితి కూడా ఉంది.